హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. ఈ రోజున చూసుకుంటే మనమైతే ఏప్రిల్ 5వ తారీఖున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఎంతవరకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వారి ఖాతాలో జమ అవుతున్నాయి, అలాగే మనకైతే నిన్న ఎంతవరకు అయితే జమ అయినాయి అనే విషయాలు మొత్తం ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందామండి. చాలామంది రైతన్నలకైతే మన తెలంగాణలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాలే రాలే అని చాలామంది అంటున్నారండి. మరి కొంతమంది రైతులకైతే ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం డబ్బులు జమ చేసి మరి కొంతమందికి అసలు జమ చేయకుండా ఉండిపోతుందా ఏందని ఇప్పటికే చాలామంది రైతన్నలకైతే డౌట్ అయితే ఉండొచ్చు. మనమైతే ఈ రోజు వీడియోలో ఎంతమంది రైతన్నల ఖాతాలకు అలాగే ఏ జిల్లాలో ఉన్న వారికి అయితే ముందుగా అయితే వస్తుంది అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందామండి. ఎవరైతే రైతు భరోసా గురించి చూస్తున్న వాళ్ళైతే ఉంటారో వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. మీకు రావాల్సిన డబ్బులు అనేది ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అన్ని విషయాలు తెలుసుకోవచ్చు. వీడియో మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి రైతు భరోసా పథకం వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన విషయం మనందరికీ తెలిసిందే కదా. ఈ పథకాన్ని వచ్చేసి మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఏదైతే జనవరి 26వ తారీఖు అయితే ప్రారంభించారో ఆ ప్రారంభించిన రోజున ఏమన్నారంటే మన తెలంగాణలో కొన్ని గ్రామ పంచాయతీ అంటే ఏదైతే గ్రామాలు అయితే ఉన్నాయో వాటికైతే మనమైతే ముందుగా అయితే డబ్బులు అయితే విడుదల చేస్తున్నాం. అది కూడా ఒక ఎకరం లోపు ఉన్న వారికి అయితే ఆ రోజున డబ్బులు అయితే జమ అవుతున్నాయి అన్నారు. సో 26వ తారీఖు రాకుండా మనకైతే 27వ తారీఖు నుంచి మన ఖాతాలో అయితే డబ్బులు అయితే వచ్చాయండి సాయంత్రం పూట నుంచి. అప్పటి నుంచి మన తెలంగాణలో ఏప్రిల్ 4వ తారీఖు వరకు అయితే మన తెలంగాణలో కేవలం 4.5 అలాగే 5 ఎకరాలు ఉన్న వారికి అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. అదేవిధంగా చూసుకుంటే 4.5 ఎకరాలు ఉన్న కొంతమంది రైతన్నలకు మాత్రమే వచ్చింది, మిగతా కొంతమంది రైతన్నలకు అయితే రాలేదండి. అసలు మన తెలంగాణలో ఎందుకు ఇంత లేట్ అవుతుంది, అలాగే మనకి వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు కూడా రాలేదు కాబట్టి దాన్ని గురించి కూడా మనమైతే తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి చెప్తా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా నిధులు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం దాదాపు 9,100 కోట్ల రూపాయల వరకు అయితే జమ చేయాలి అని అదే స్టార్టింగ్ అయితే చెప్పిందండి. ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున చూసుకుంటే మన తెలంగాణలో దాదాపుగా 9,000 కోట్ల రూపాయల దాకా అయితే ఖర్చు అయితే వస్తుందట ప్రతి ఒక్క రైతు ఖాతాలో డబ్బులు జమ చేయడానికి. ఈ డబ్బులు చూసుకుంటే మన తెలంగాణలో కేవలం ఇప్పుడు 4,700 కోట్ల వరకు అయితే జమ చేశారండి. మిగతా డబ్బులు అనేది ఇప్పుడు దాకా మన తెలంగాణలో ఉన్న రైతులకైతే డబ్బులు అయితే జమ చేయలే. సో నిన్నటి నుంచి మళ్ళీ తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి సో నిన్న కూడా మనకైతే 4.5 5 ఎకరాల వరకు అయితే వచ్చిందండి. సో మరి కొంతమందికి రాలే కాబట్టి ఈ రోజున కూడా అయితే వాళ్ళకైతే వస్తాయి. అలాగే 5 ఎకరాలు పైన ఉన్న వారు కూడా ఈ రోజు నుంచి వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. అన్ని జిల్లాలకైతే ఒకేసారి ఇచ్చే విధంగా ఈసారి అయితే ప్లానింగ్ అయితే ఉందని మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగిందండి. సో ఈ రోజున మధ్యాహ్నం తర్వాత ఒకసారి ఎంతమందికి అయితే వచ్చిందో వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి ఫ్రెండ్స్. ఓకే.